డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో ఈ నెల ఇరవై మూడున మెగా ఆర్యవైశ్య వధూవరుల ఉచిత పరిచయ వేదికను సద్వినియోగం చేసుకోవాలని ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు తెలిపారు. గన్నవరం మండలం చాకలిపాలెంలోని కృష్ణ బాలాజీ కన్వెన్షన్ హాల్ నందు మెగా ఆర్యవైశ్య ఉచిత వధూవరుల పరిచయ వేదికను ఈ మార్చి ఇరవై మూడున నిర్వహించినట్లు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కంచర్ల వెంకట్రావు తెలిపారు. పరిచయ వేదిక సావనీర్ పుస్తకాలను ఈ రోజు రాజోలు మండలం తాటిపాక గ్రామంలోని కంచర్ల బాబీ నివాసం వద్ద విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, రాష్ట్ర ఆర్యవైశ్య ముఖ్య నేత శివరామ సుబ్రహ్మణ్యం సూచనల మేరకు ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఆర్యవైశ్యులకు సహాయపడాలనే మంచి సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
గుప్తా గారు సారథ్యంలో ఒక ఎనిమిది మంది టీమ్గా ఏర్పడి చాలా అద్భుతంగా ఆరు వందల యాభై బయోడేటాలు రావడానికి కృషి చేశారు. వాళ్ళకి ఈ మీడియా తరఫున, మీడియా సం మీడియా సమక్షంలో నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మా మహిళా సంఘం, మా సెక్రటరీ గారు, మా ట్రెజరర్ గారు, మా టీం అందరూ కూడా చాలా విశేష కృషి చేసి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయడానికి వారు ఎంతో సహకారాలు అందిస్తున్నారు. నాకు రేపు ఇరవై మూడు కూడా వాళ్ళు అందరూ కూడా అందించి నాకు గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. ఈ సందర్భంగా మేము వధూవరుల పరిచయ వేదిక పుస్తకం ఒకటి ప్రింట్ చేయడం జరిగిందండి. అది సావనీర్ పుస్తకం. ఈ బ ఇందులో ఈ ఆరు వందల యాభై బయోడేటాలు కూడా మేము కలర్ ప్రింట్ చేయడం జరిగిందండి. ఇది ఈ యొక్క పుస్తకం సుమారు ఆరు వందల యాభై రూపాయల ఖరీదుతోటి మేము ప్రతి ఒక్క బయోడేటా కలర్ ప్రింట్ విత్ అమ్మాయి ఫోటోతోటి ప్రింట్ చేయడం జరిగిందండి. ఈ వెయ్యి పుస్తకాలు మేము ప్రింట్ చేయించి వచ్చిన ప్రతి ఒక్క పార్టిసిపెంట్కి కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. దీనికి ఈ పుస్తకాల్లో మాకు ఈ కార్యక్రమానికి, ఈ పుస్తకాల ప్రింటింగ్కి యాడ్ల ద్వారా జిల్లాలో ఉన్న మా ఆర్యవైశ్య వర్తకులందరూ కూడా నాకు పూర్తి సహాయ సహకారాలు అందించారు. వారికి.
గుప్తా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య వధూవరుల పరిచయ వేదిక చైర్మన్ అండి. శివరామ సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో నన్ను ఈ కార్యక్రమానికి ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఆర్యవైశ్యుల్లో వధూవరులకు త్వరగా పెళ్ళిళ్ళు కుదరట్లేదు, రకరకాల కోరికలు ఎక్కువైపోయి దాన్ని తగ్గించడానికి ఏం చేద్దామని ఆలోచించిన సమయంలో మా జిల్లా బాబీ మా జిల్లా సంఘం బాబీ అధ్యక్షులు బాబీ గారు మాట్లాడుతుంటే ఒకసారి ఏదైనా చేస్తే బాగుంటుందని ఆలోచించి ఈ వధూవరుల పరిచయ వేదిక ఏర్పాటు చేద్దామని అనుకున్నామండి. సుమారు ఐదు రాష్ట్రాల నుంచి వస్తున్నారండి మా ఆర్యవైశ్యులు. ఒరిస్సా నుంచి మాకు బయోడేటాలు వచ్చినాయి. ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు మరియు కర్ణాటక నుంచి కూడా వచ్చినాయండి. వాళ్ళందరూ కూడా ఈ ఇరవై మూడో తారీఖు జరిగే వధువరుల పరిచయ వేదిక విచ్చేస్తున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్లకు దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకు ముందు రోజు అకామిడేషన్ కూడా కల్పించాం. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వరకు మాత్రమే చేసుకుని, కేవలం రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మాత్రమే వస్తారని, వచ్చి ఇక్కడ పెళ్ళిళ్ళు కుదుర్చుకుంటే మీతో పాటు మాకు కూడా ఆనందం కలుగుతుందని కోరుకుంటున్నామండి. జై వాసవి.
మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నాడు చాకలపాలెం జరిగే మెగా ఆర్యవైశ్య వధువుల పరిచయ వేదిక సుమారుగా ఐదు రాష్ట్రాల నుంచి ఆరు వందల యాభై రిజిస్ట్రేషన్లు వచ్చినాయి మాకు. రిజిస్ట్రేషన్ ముగ్గురు కాడికి ఇంచుమించు రెండు వేల మంది వస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. రెండు వేల మంది కంపల్సరీ వస్తారు. ఈ కార్యక్రమాన్ని మా తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు కంచెల బాబీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమం విజయవంతం అవ్వాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి.